రాజు, నేనేం తప్పు చేయలేదు రాజు. తప్పు చేయలేదని నువ్వనుకుంటే సరిపోతుందా? హ్మ్, ఇద్దరు చనిపోయారు నీ వల్ల. ఒకే ఒక్కరు మాత్రమే బ్రతికున్నారు. ఏంటి సార్ మీరు అంటుంది? ఒకరు బ్రతికున్నారా? అవును, ఒకరు మాత్రమే బ్రతికున్నారు. ఏ హాస్పిటల్లో ఉన్నారు సార్ అని అనగానే వెంటనే, అయినా నువ్వు తెలుసుకొని ఏం చేస్తావు? లేదు సార్, ఆ ఒక చిన్న క్లూ ద్వారా అయినా కూడా ఏమో మా అమ్మాయి గారు తప్పు చేయలేదని తెలుస్తుంది కదా. సరే అయితే అని అంటూ వెంటనే హాస్పిటల్ నేమ్ చెప్తూ ఉంటాడు. అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, మీరు తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. ఈ అవకాశాన్ని ఎలాగైనా ఒక ఆయుధంలా ఉపయోగించుకుంటాను అని అంటూ రాజు వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్వేత ఇలా చెప్తూ ఉంటుంది, చూసావా ఆ రాజు మాత్రం రూపతో మాట్లాడి ఎలా వెళ్తున్నాడో, ఏం చేస్తాడు? ఇక నేరుగా ఇంటికే వెళ్తాడు. పాపం ఎంతైనా బాధపడుతూ ఉంటాడు కదా. బాధపడటం కాదు, ముందు నువ్వు ఆ రాజును ఫాలో అవుతూ వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తున్నాడో చూడాలి. ఎక్కడికి వెళ్తాడు? ఇంటికే వెళ్తాడు. ఏమో సాక్ష్యాల కోసం వెళ్తున్నాడేమో. ఎందుకలా అనుకోకూడదు? ఎందుకైనా మంచిది, నువ్వు రాజు వెనకాలే వెళ్ళు. సరే శ్వేత గారు అని అంటూ వెంటనే ఆటో ఆటో అని అంటూ అక్కడ నుండి ఆటో మాట్లాడుకొని రేణుక వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి శ్వేత నడుచుకుంటూ రూప దగ్గరికి వస్తుంది. ఏంటి రూప, పాపం నీ బర్త్డే రోజు నువ్వు ఆ కార్లో ముగ్గురిని హత్య చేస్తావా? అలా చేయటం కరెక్ట్ కాదు కదా. నేను హత్య చేయడం ఏంటి? నువ్వే చేసావు కదా రూపా. చేయలేదని అలా ఎలా అంటావు? సీఎం కూతురిగా నాకు ఆ హక్కు ఉంది, అందుకే అడుగుతున్నాను. సరేలే, ఇవన్నీ పక్కకు పెడితే నీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. అయినా నీకు కడుపే లేదు, కడుపు ఉన్నట్టు నాటకం చేసి నా పెళ్ళి చెడగొట్టావు. సరే, చెడిపోయిన పెళ్ళి ఎలాగో చెడిపోయింది, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నువ్వు బయటికి రావాలంటే రాజును నువ్వు వదిలే, రాజు నా సొంతమవుతాడు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? అవును, నువ్వు వదిలేస్తే రాజు నావాడవుతాడు కదా. నేను వదిలేయడమా? అసలు నువ్వు ఆ మాట మాట్లాడినందుకు నేనేం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఏం చేస్తావు అని అనగానే వెంటనే రూప చెప్ప చెడలుమని పీకుతుంది. నన్నే కొడతావా? అవును, నిన్నే కొడతాను. నువ్వేం చేసుకుంటావో చేసుకోపో. నేను తప్పు చేయలేదని నా రాజే నిరూపిస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు నన్ను బయటికి తీసుకొని రావడం ఏంటి? చెప్తాను రూపా నీ సంగతి అని అంటూ వెంటనే శ్వేత బయటికి వస్తుంది.
ఇక మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. పెద్దయ్య గారు, అమ్మాయి గారు మాత్రం అలాంటి తప్పు చేయరు. ఎందుకంటే అమ్మాయి గారు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. ఇన్ని రోజులుగా చూస్తున్నాం కదా. నాకు అలాంటి తప్పులు చేస్తే నేను క్షమించను. నా పదవి ఇప్పుడు లేకపోవచ్చు, కానీ నేను ఇలాంటి తప్పులను ఎంకరేజ్ చేయను. అది కాదు పెద్దయ్య, మీరు చెప్తే నేను చెప్పను. అలాంటి తప్పులకు నేను ఎంకరేజ్ చేయనని చెప్తున్నాను కదా. అది కాదు సారు, అసలే తను కడుపుతో ఉంది. స్టేషన్లో ఎలాంటి తిండి ఉంటుందో, ఎంత కష్టపడుతుందో అని విరూపాక్షి అలా అంటూ ఉంటే సూర్యప్రతాప్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మూడు హత్యలు చేసిందంటే అవి మాటలా? హత్య చేసిందని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతున్నారా అని పద్మావతి అనగానే అలానే ప్రతాప్ చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం హాస్పిటల్కి చేరుకుంటారు. మీ కొడుకు ఏం కాదు, ఖచ్చితంగా ఆ దేవుడు ఉంటాడు, బ్రతికిస్తాడు, మీరేం కంగారు పడకండి అని అంటూ వెంటనే వెళ్తూ ఉంటాడు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని ఈ విధంగా అనుకుంటూ విరూపాక్షి వెంటనే ఫోన్ చేస్తుంది. అమ్మగారు చెప్పండి అమ్మగారు. రాజు, రూప రూపని ఎలాగైనా నేను బయటికి తీసుకుని వస్తాను అమ్మగారు, మీరేం కంగారు పడకండి. ఇదిగో హాస్పిటల్కి వచ్చాను, ఇద్దరు చనిపోయి ఉన్నారు, ఒకరు మాత్రం బ్రతికి ఉన్నారని తెలిసి ఇప్పుడే వచ్చాను. సరే రాజు అని అంటూ కాల్ని కట్ చేసి, భగవంతుడా నా కూతురికే ఇలాంటి పరిస్థితి ఎందుకు రావాలి, నా కూతురు నిర్దోషిగా బయటికి రావాలి అని విరూపాక్షి మొక్కుకుంటూ ఉంటుంది. అమ్మో, ఈ విషయం వెంటనే శ్వేత గారికి చెప్పాలి అని అంటూ రేణుక ఫోన్ చేస్తుంది. ఇద్దరిలో ముగ్గురిలో ఇద్దరు చచ్చిపోయారు, ఒకరు మాత్రం బ్రతికి ఉన్నారు అని అంటూ హాస్పిటల్ పేరు శ్వేతకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మీరు బాధపడకండి, మీ కొడుకును చంపిన ఆ హంతకురాల్ని ఎలాగైనా సరే నేను చూసుకుంటాను, కావాలంటే అడ్వకేట్ని కూడా పెడతాను, సీనియర్ అడ్వకేట్ని, శిక్ష పడేలా నేను చేస్తాను అని శ్వేత చెప్తూ ఉంటుంది. మరోవైపు విరూపాక్షి మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు సూర్యప్రతాప్. ఏంటి సారు, మీరు మీ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నారా? నేనా? ఎంతైనా దిగులు ఉంటుంది కదా సారు అని విరూపాక్షి అంటూ ఉంటే మరోవైపు మాత్రం సార్ ప్లీజ్ సార్, నేను ఆ పేషెంట్తో మాట్లాడాలి, మీరేం మాట్లాడాలి? నా భార్య ఏ తప్పు చేయకుండా ఇరుక్కుపోయింది సార్. తను చెప్పే సాక్ష్యమే నా భార్య బయటికి వస్తుంది. ప్లీజ్ సార్, నన్ను ఒకే ఒక క్షణం మాట్లాడనివ్వండి. సరే త్వరగా వెళ్ళు అని అనగానే రాజు వెంటనే లోపలికి వెళ్తాడు. అంతలో శ్వేత వస్తుంది. డాక్టర్, ఆ పేషెంట్ను మీరు చంపేయాలి. చంపేయడమా? నేను మాత్రం అలా చేయలేనమ్మా, నన్ను క్షమించు. నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. మీరెంత డబ్బు ఇచ్చినా సరే నేను అలా చేయలేను. అయినా రెండు రోజుల్లో చచ్చిపోతాడు. అలాంటి వాడిని చంపేయడం ఏంటి? చంపాలి అని విధంగా అంటూ వెంటనే సీఎంకు ఫోన్ చేస్తుంది. మరోవైపు ఇదిగో ఇటు చూడన్నా, ప్లీజ్ అన్నా, ఈ అమ్మాయేనా మిమ్మల్ని చంపాలని చూసింది? లేదు లేదు అనే విధంగా అంటూ సైగ చేస్తూ ఉంటారు. మరి ఎవరన్నా నిన్ను చంపాలని చూసింది చెప్పన్నా అని రాజు అంటూ ఉంటే, మరోవైపు నాన్న డాక్టర్తో మాట్లాడు, నా కూతురు ఏం చేయమందో చెయ్యవయ్యా, రెండు రోజుల్లో చచ్చిపోతాడేమో, చేస్తే ఏముంది అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే సరే అమ్మా పదండి అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో ఆ పేషెంట్ శ్వేత పేరు చెప్పబోతూ ఉన్న సమయంలో డాక్టర్ వస్తారు. మీరు త్వరగా బయటికి వెళ్ళండి, తనని మేము చెక్ చేయాలి. అది కాదు డాక్టర్, ప్లీజ్ డాక్టర్, ఒకే ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు ఆగితే తన ప్రామా ప్రాణాలకే ప్రమాదం ఉంది. అప్పుడు వెంటనే రాజు బయటికి వెళ్తాడు. శ్వేత ముసుగు తీస్తుంది. ఆ ముసుగు తీయగానే ఒక్కసారిగా పేషెంట్ షాక్ అయిపోతాడు. నిన్ను శాశ్వతంగా పైలోకానికి పంపించేసేస్తాను అని విధంగా అంటూ ఆక్సిజన్ని తీసేయగానే వెంటనే చచ్చిపోతాడు. ఇప్పుడు వెళ్ళి నేరుగా పాపం మేము ట్రై చేసాం కానీ బ్రతకలేకపోయాడని చెప్పండి డాక్టర్ అని అనగానే వెంటనే డాక్టర్ బయటికి వెళ్తాడు. అంతలో శ్వేత అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మీరు వెళ్ళాను, చంపాను, వచ్చాను. అప్పుడే మనం ఇక్కడే ఉంటే రాజుకు అనుమానం వస్తుంది, పద మనం వెళ్దాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక సూర్యప్రతాప్ మాత్రం పడుకొని ఉంటాడు. పద్మావతి అన్న మాటలే పదే పదే సూర్యప్రతాప్కి గుర్తుకు వస్తూ ఉంటాయి.